तेलंगाना ही नहीं, देश के अंदर हमारे पिछड़े समाजों के काफी जुझारू नेता, आज उनको हम बंजारों के देवी देवताओं की तरफ से आशीष देते हुए, आशीर्वाद देते हुए आगे हम सबको चलाने के लिए उनको ताकत मिलेगी। वो अभी हमें संबोधित करेंगे। धन्यवाद। Addanki Dayakar MLC.
जय सेवालाल, जय बुढ़िया बापू, राम राम भैया। मैं दलित समाज वर्ग हूँ, मैं तेलुगु में बोल सकता हूँ। तेलुगु है तो अच्छा हो जाता, थोड़ा हिंदी banjara है तो कम्युनिकेशन गैप हो जाता है, इसीलिए मैं तेलुगु में बात करता हूँ।
हाँ, यस, तेलुगु चाहिए।
రవీంద్ర నాయక్ గారి నేతృత్వంలో బంజారా భారత్ ఆధ్వర్యంలో ఈరోజు ఒకే జాతి ఒకే గుర్తింపు. గతంలో బంజారాలకు తెలంగాణలో కాదు ఆంధ్రప్రదేశ్లో దేవుడుగా నిలిచిన రవీంద్ర నాయక్ గారి నేతృత్వంలో ఆయన దేవుని సమానమైన సేవకుని కంటే ఎక్కువగా ఈరోజు పనిచేసే ఒక వ్యక్తి, ఎంత పెద్దవాడైనా ఆయన నేతృత్వంలో Delhi నడి వీధుల్లో ఈరోజు ఒకే జాతి ఒకే గుర్తింపు రావాలని పోరాడుతున్న తీరు ఈరోజు చాలా మంచి ఆలోచన. నేను అంటున్నా 14 కోట్ల మంది పైచిలుకు ఇవాళ బంజారాలు ఈ దేశంలో ఉన్నారు. ఒక రాష్ట్రంలో ఎస్సీలుగా, ఒక రాష్ట్రంలో ఎస్టీలుగా, ఒక రాష్ట్రంలో బీసీలుగా, ఒక రాష్ట్రంలో ఓసీలుగా, అంటే నాలుగు విభాగాలుగా విడిపోయిన భారత రాజ్యాంగంలో మానవ సమాజంలో ఒక జాతి నాలుగు రకాలుగా ఉండడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉన్నది. మన పక్కనే ఉన్న కర్ణాటకలో ఎస్సీలుగా ఉండి, ఇటు పక్క మహారాష్ట్రలో బీసీలుగా ఉండి, తెలంగాణలో ఎస్టీలుగా ఉన్నారు. ఇది పూర్వపు ఏన్షంట్ ఒక ట్రైబల్ కమ్యూనిటీగా ఇది ఉన్నప్పటికి కూడా ఈరోజు ట్రైబల్గా గుర్తించడానికి కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి కొన్ని రాష్ట్రాల్లో ఉంది. కాబట్టి నేను నా వంతుగా ఒక బంజారా బిడ్డని చేసుకున్న వ్యక్తిగా నా బాధ్యతగా రేపు ఒకే జాతి ఒకే గుర్తింపు ఒకటే ఎస్టీగానే దేశం మొత్తాన 14 కోట్ల మందిని ఇలా గుర్తించాలనే ఒక నినాదంతో ఎక్కడ ఏ కార్యక్రమాలు చేసినా నేను ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తున్నా మిత్రులారా. ఎందుకంటే నేను గతంలో కొన్ని రాష్ట్రాల్లో ఇన్ఛార్జీలుగా తిరిగినప్పుడు అక్కడ ఎలక్షన్స్ కొరకు పోతున్నప్పుడు చూస్తే అక్కడ ఈ తారతమ్యం కనబడ్డది. కాబట్టి ఒక దగ్గరనేమో అంటరాని వాళ్ళుగా, ఒక దగ్గరనేమో గిరిజనులుగా, ఇంకో దగ్గరనేమో ఓబీసీలుగా ఉన్న ఈ పరిస్థితి మరి జాతి ఐక్యతకు, జాతి భవిష్యత్తులో అభివృద్ధి చెందాలంటే కూడా ఈ వర్గ వైరుధ్యాలు ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను ఇలా భారత రాజ్యాంగ నిర్మాత యొక్క అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో మనమంతా ఒకటే ఎస్సీ ఎస్టీ ఓబీసీలతో పాటు ఈరోజు అగ్రవర్ణాల్లో పేదలు కూడా ఇలాంటి వాటికి మద్దతునిస్తున్న పరిస్థితిని మీరు గమనించాల్సిన అవసరం ఉంది ఇక్కడికి వచ్చిన వాళ్ళలో కూడా. కాబట్టి నేనుగా కేవలం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అనే కాదు, ఒక మాలమానాడు నాయకునిగా కూడా ఈ ఉద్యమానికి నా మద్దతునిస్తున్నా. రేపు 26వ తారీఖు నాడు ఇక్కడ జంతర్ మంతర్లో జరగబోతున్న ఏదైతే జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో రాజ్యాంగ హక్కుల పరిరక్షణ పేరు మీద పెద్ద ఎత్తున ఇక్కడ ఒక ధర్నా నిర్వహించబోతున్నాం. దాంట్లో కూడా మీ యొక్క అంశాన్ని నేను జోడించిన పరిస్థితి మీకు తెలియజేస్తున్నా. అంటే ఓబీసీలకు తెలంగాణలో 42% రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఇవ్వాలి అని డిమాండ్ వస్తే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కొంచెం అడ్డుపడుతున్న పరిస్థితి. కాబట్టి ఓబీసీలకు సంబంధించిన డిమాండ్ 42% పెట్టడమే కాకుండా ఓబీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వాలని ఈ రోజు దేశవ్యాప్తంగా ఉద్యమం వస్తున్న క్రమంలో దానికి మద్దతునిస్తూ ఇలా బంజారాలను ఒకే జాతి ఒకే గుర్తింపుగా ఉండాలని చేస్తున్న ఈ ఉద్యమాన్ని కూడా జాతీయ మాలమహానాడు దాంట్లో అంశాలుగా పెట్టడం జరిగింది మిత్రులారా. కాబట్టి అలా సేవాలాల్ కావచ్చు, ప్రాంతీయంగా ఉన్న బుడియాబాపు లాంటి వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడికక్కడకు బంజారా జాతి పరిరక్షకులా ఉన్న అందరినీ కూడా భవిష్యత్తులో నేను చెప్తున్న ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 30 వరకు ఒక పెద్ద సమూహాన్ని మనం ఢిల్లీ జంతర్ మంతర్ వేదికగానే, ఇదే వేదిక ఎక్కడ నగారా మోగించినామో అక్కడనే మళ్ళీ పెద్ద ఎత్తున బహిరంగ సభ మనం పెట్టుకుందాం.
Yes.
బంజారాల గుర్తింపు పెరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కొక్క పరిస్థితుల్లో ఒక్కొక్క తీరుగా అణిచివేయబడుతున్న తీరు నేను చూస్తున్నా. కాబట్టి ఒక జాతిగా అందరు కనుక ఆవిర్భవిస్తే భవిష్యత్తులో రాజకీయ అధికారం కొరకు మీకు కూడా ఒక అవకాశం ఉంటది. కాబట్టి మిత్రులారా, ఈ రోజు నేను రవీంద్ర నాయకే కాదు, మా ప్రాంతంలో ఉన్న బంజారా సంఘాలన్నిటిని కూడా వారితో మమాకం చేసి ఇక్కడ సేవలాల్ సేనకు సంబంధించిన శ్రీనివాస్ కూడా ఇక్కడికి వచ్చిండు. సేవ్యాసాద్ కల్చర్ ను అనుసరించే చాలా మంది తెలంగాణలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, వివిధ ప్రాంతాల్లో ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఒక మంచి ఉద్యమంగా దీన్ని తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేయాల్సిన
Lucky Banjara all over.
ఇక్కడ పంజాబ్ నుంచి మొదలు పెడితే హర్యానా ఈ ప్రాంతంలో మొత్తం లక్కీసా బంజారా భక్తులు మొత్తం కూడా ఉంటారు.
ఆయన భూమి పార్లమెంట్
ఆయన తాండానే రైసినా హిల్స్, ఇక్కడ ఆయన ఇచ్చిన గిఫ్టే ఇప్పుడు ఈ పార్లమెంటు భవన ప్రాంతం రైసినా హిల్స్ అంటే ఇప్పుడు హైదరాబాద్ లో బంజారాలు బంజారా హిల్స్ ఎట్లా ఇచ్చిండ్రో ఇక్కడ లక్కీసా బంజారా ఆ రోజు ఈరోజు పార్లమెంటు ప్రాంతాన్ని మరి అలా దేశానికి అలా ఒక బహుమతిగా ఇచ్చిండు.
తాండా రాజ్యాంగం రాస్తుంది.
కాబట్టి దేశానికి బహుమతి ఇచ్చిన లక్కీసా బంజారా వారసులకు ఇలా ఒక జాతిగా గుర్తింపు చేసే ప్రయత్నం పార్లమెంటు చేయాలనే ఉద్దేశంతో రేపు భవిష్యత్తులో చేద్దాం. ఇక్కడ లక్కీసా బంజారా యొక్క సేవలే కాదు, ఆయన ఎంత దయార్ద్ర హృదయుడో ఈ ప్రాంతాన్ని మొత్తం భారత ప్రభుత్వానికి ఇచ్చి ఇక్కడ ఉండే ప్రతి ఒక్క ఎంపీ, ఇక్కడ ఉండే ప్రతి ఒక్క మంత్రి మీరి మన జాతి వారసుడిచ్చిన భూమిలోనే బతుకుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇలా అలాంటి వాళ్ళకు మనం అందరం కూడా అన్ని ఎంపీ క్వార్టర్స్ అన్ని తిరిగి అడుగుదాం, ఒకే జాతికి ఒకే గుర్తింపు ఇవ్వమని చెప్పేసి అన్ని ఎంపీ క్వార్టర్లు, మంత్రుల క్వార్టర్లు అన్ని కూడా భవిష్యత్తులో రవీంద్రనాథ్ గారి నేతృత్వంలో మనం ప్రయత్నం చేద్దాం. చివరగా ఒక అంశం చెప్పి నేను ముగిస్తా మిత్రులారా. ఈరోజు ఆదివాసీలను, గిరిజనులను, లేదంటే షెడ్యూల్డ్ ట్రైబ్లో ఉన్న కులాలను మధ్యన వైరుధ్యాలు సృష్టించి కొంత లబ్ధి పొందాలనే ప్రయత్నం కొందరు చేస్తున్నారు. నేను అంటున్నా, ఈరోజు ఎస్సీల్లో కొట్లాడిన 25 సంవత్సరాల పైచిలుకు 30 సంవత్సరాల వరకు ఈరోజు అన్నదమ్ముల్లా పంచుకున్న పరిస్థితి మనం చూసినాం. ఇవాళ ఎస్టీల్లో కూడా అలా పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
కానీ ఈరోజు ఒకరి మీద ఒకరు వైషమ్యాలు పెంచుకొని ఒకరికొకరు విడిపోతే మీరు బలపడేది కష్టంగా ఉంటది. కాబట్టి రేపటి రోజున ఎస్టీలందరూ కూడా ఒకే తాటి మీద నిలబడి అవసరమైతే విడిపోయైనా కలిసి ఉండడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి నేను హితవో బతిమిలాడో డిమాండో ఏదో ఒకటి మీరు ఏదైనా అనుకోండి, మనం అది చేయాల్సిన అవసరం ఉంది. మిగతా గోండులు కానీ, కోయలు కానీ, గుత్తి కోయలు కానీ, కొండరెడ్లు కానీ ఎవరైనా సరే వాళ్ళతో కూడా కలిసి ఒక సామరస్యపూర్వకంగా మనం సమస్యను పరిష్కరించుకొని ఆదివాసీల మధ్యన, గిరిజనుల మధ్యన సమస్యలు లేకుండా భవిష్యత్ కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇలా ఎస్సీ ఎస్టీల సమస్యలే మాలాంటి వాళ్ళ సమస్యలు కాదు, పీడితుల బాధితుల సమస్యలన్నీ కూడా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ యొక్క బంజారా భారత్ యొక్క కార్యక్రమానికి నేను రావడం జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే మహిళను ఇండిపెండెంట్ గా నాయకురాలుగా చేయాల్సిన బాధ్యత అందరికీ ఉంటది. నా సతీమణి కూడా ఇవాళ బంజారా కాబట్టి, బంజారా భారత్ నేషనల్ కన్వీనర్ గా ఉన్నది కాబట్టి తనకు మద్దతు ఇవ్వడానికి, తన యొక్క ఉద్యమానికి నైతిక మద్దతు ఇచ్చి తన వల్ల నేను ఇవాళ ఈ స్థాయికి వచ్చిన కాబట్టి తన మద్దతుతోనే, కాబట్టి నేను కూడా నా మద్దతును తన యొక్క ఉద్యమానికి ఇవ్వడానికే ఈ ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి రవీంద్ర నాయక్ గారు, మీరు భవిష్యత్తులో మరింత పెద్ద కార్యక్రమం తీసుకుంటే అన్ని ఆదివాసీ సంఘాలను, గిరిజన సంఘాలను, ప్రజాస్వామిక శక్తులను, వ్యక్తులను, రాజకీయ పక్షాలను కూడా ఈ యొక్క ఉద్యమంలో మనం మమేకం చేద్దామని చెప్పి తెలియజేస్తూ,
సీఎం గారికి ధన్యవాదాలు. ఏది రిజల్యూషన్
మరి 50 సంవత్సరాల రిజర్వేషన్లు ఏవైతే రవీంద్ర నాయక్ గారి వల్ల, స్వర్గీయ ఇందిరాగాంధీ గారి కృప వల్ల బంజారాలకు వచ్చింది. నిన్న సోనియా గాంధీ గారిని రవీంద్ర నాయక్ గారు కలవడం అంటే ఏ లోకంలో ఉన్న ఇందిరాగాంధీ గారి యొక్క అంశను మరి వారు కలిసినట్టుగా నేను భావిస్తున్నా. అదే సంతోషంతో కూడా వారు ఉన్నారు. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కూడా రేవంత్ రెడ్డి గారు బంజారాల పట్ల చాలా స్పష్టతతో ఉన్నాడు. ఆయన దానికి సంబంధించిన విషయంలో, బంజారాల అభివృద్ధికి సంబంధించిన విషయంలో భవిష్యత్ కార్యాచరణలో ఏ విధంగా ముందుకు పోబోతున్న అనే విషయాన్ని వారు రేపు యొక్క ఏది విజన్ డాక్యుమెంట్ లో కూడా పెట్టబోతున్న పరిస్థితి. జీవో ఇచ్చినది భాషను ఒకే గోర్బోలి భాషను లిపి ఉండేటట్టుగా దేశంలో ఎవరు చేయలేదు.
భాషను కూడా రికమెండ్ దేశంలో ఎవరు చేయలేరు.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసినందుకు కూడా వారందరూ కృతజ్ఞతలు తెలుపుతున్న పరిస్థితి. ప్రభుత్వంలో నేను ఎమ్మెల్సీగా ఉన్నందుకు వారికి కూడా మీరు చెప్పిన కృతజ్ఞత, ఢిల్లీ కేంద్రకంగా చెప్పిన కృతజ్ఞతను నేను వారికి తెలియజేస్తా అని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో బంజారాలకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా చాలా మంది ఇప్పుడు బలరాం నాయక్ గారు ఉన్నారు, అటువైపు డిప్యూటీ స్పీకర్ గా రామచంద్ర నాయక్ గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ముఖ్య నాయకులు ఉన్నారు. వాళ్ళందరితో కలిసి నేను కూడా ఒక హాఫ్ బంజారాగా మీకు ఉపయోగపడతా అని చెప్పి నేను తెలియజేస్తాను.
ఇప్పుడు ఈ మీటింగ్.
संपूर्ण banjara.
ఎందుకంటే నేను నా బాధ్యత ఎందుకు అనుకుంటా అంటే డెఫినెట్ గా నేను చిన్నప్పటి నుంచి కూడా మా ప్రాంతంలో కూడా నేను బంజారాలతో కలిసి ఎదిగిన, కలిసి చదివిన, కలిసి ఉన్నా, చివరికి ఒక బంజారానే పెళ్లి చేసుకున్నా. కాబట్టి నా బాధ్యత ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా నాకు ఉందని చెప్పి చెప్తున్నా. మీకు మరొక నాయకుడు బంజారా రూపంలో నా రూపంలో ఉన్నారని కూడా మీరు అనుకోవచ్చు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు వీలైనంత మంది నాయకులు ఎవరైతే ఉన్నారో వీలైతే 26వ తారీఖు నాడు జరగబోయే ఆ మహాధర్నా కార్యక్రమంలో కూడా మీరు పాల్గొని ఒకే జాతి ఒకే గుర్తింపు నినాదాన్ని కూడా అక్కడ వినిపించడానికి ప్రయత్నం చేయమని చెప్పి తెలియజేస్తూ జై బంజారా, జై బంజారా, జై బంజారా. Thank you.